తరకటూరు సెక్రటరీ అవకతవకలపై విచారణ చేపట్టి తగిన చర్యలు చేపట్టాలని ఎంపీటీసీ జక్కా ధర్మారాయుడు జిల్లా కలెక్టరేట్లో ఫిర్యాదు చేశారు. ఇటీవల సెక్రటరీగా వచ్చిన నారగం సాంబశివరావు పంచాయతీ నిధులను దుర్వినియోగం చేశారని, ఆదాయాన్ని కొల్లగొట్టారని, పంచాయతీ నిధులు ఖాతాలకు జమ చేయకుండా సొంతానికి వాడుకున్నారని ఆయన ఆ ఫిర్యాదులో ఆరోపించారు.
కృష్ణా జిల్లా గూడూరు మండలం తరకటూరు గ్రామ పంచాయతీ సంబంధించి నేను తరకటూరు ఎంపీటీసీ జక్కా ధర్మారాయణ్. మా తరకటూరు గ్రామ పంచాయతీలో కొత్తగా వచ్చిన 4 నెలల కింద కొత్తగా వచ్చిన ఎన్ సాంబశివరావు, నారగం సాంబశివరావు అని సెక్రటరీ, అతను ఈ పంచాయతీకి వచ్చిన తర్వాత నిధులు దుర్వినియోగం కార్యక్రమం జరుపుతున్నాడని తెలియవచ్చినది. దానికి సంబంధించి గత 3 నెలల కింద పంచాయతీ చెరువులన్నీ పాట పెట్టగా పాటదారులందరూ పంచాయతీకి చెల్లించవలసిన ధనాన్ని కట్టినారు, వారికి రసీదులు ఇచ్చినాడు. కానీ ఆ డబ్బు కానీ, తర్వాత పంచాయతీ పన్నులు కానీ, నీటి పన్నులు కానీ వగైరా అన్నీ కూడా వసూలు చేసి ఇంతవరకు పంచాయతీకి జమ చేయలేదు. అవన్నీ కూడా లక్షల్లో ఉన్నాయని తెలియవచ్చింది. అలాగే ఆయన కాకుండా సర్పంచ్ చిన్నం వెంకటరమణ కూడా కలిసి వీటికి అతనికి సపోర్ట్ చేస్తూ వీరిద్దరూ కలిసి ఈ నిధులు కైంకర్యం చేశారని గ్రామ ప్రజలు అనుకొనుచున్నారు. దాన్ని బేస్ చేసుకుని నేను నిధులు దుర్వినియోగం కార్యక్రమాని కోసం నేను ఈరోజు కలెక్టర్ గారికి మెమరాండం సమర్పించడం జరిగింది. అలాగే మన ప్రస్తుత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పంచాయతీల వ్యవస్థని ప్రక్షాళన చేసి గ్రామాలను అభివృద్ధి చేయాలని 15th finance నిధులు తీసుకొచ్చి ఆయన గ్రామాలన్నింటినీ సుభిక్షంగా చేద్దామని ఆయన తలుస్తుంటే ఇక్కడ కింద ఈ అధికారులు, పంచాయతీ అధికారులు కానీ సర్పంచ్లు కానీ ఇటువంటి పనులు చేయటం మా గ్రామస్తులందరూ ఏకపక్షంగా ఖండిస్తున్నారు. ఇలా ధనాన్ని పన్నుల్ని, పంచాయతీకి వచ్చిన ఆదాయాన్ని గండి కొట్టి వీళ్ళు కైంకర్యం చేస్తాం వల్ల ఈ గ్రామాన్ని మీరు రక్షించాలని చెప్పి, అలాగే మేము డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా ఇవ్వటానికి సిద్ధపడుతున్నాం. కావున ఈ గ్రామాన్ని, ఈ పంచాయతీని రక్షించాలని చెప్పి మేము కలెక్టర్ గారికి మెమోరాండం నేను ఇవ్వటం జరిగింది. సుమారు లక్షల్లో జరిగింది. ఎంత అయింది కానీ మేము ఎంక్వైరీ చేసి అతను ఈవోని సస్పెండ్ చేసి అలాగే సర్పంచ్ని చెక్ పవర్ రద్దు చేయాలని చెప్పి నేను కోరుతూ మెమోరాండం ఇవ్వటం జరిగింది.